పేదలకు చెందాల్సిన రేషన్ బియ్యం అమ్ముకుని గత ప్రభుత్వం కొన్ని వేల కోట్లు అక్రమంగా దోచుకుంది. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రోజు నుండి పేదలకు చెందాల్సిన బియ్యం అక్రమ తరలింపుపై శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఉక్కుపాదం మోపారు. బియ్యం గోదాములు ఆకస్మిక తనిఖీ నిర్వహించి ఎన్నో వేల టన్నుల రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఎంతటి వారైనా లెక్క చేయకుండా పేదల బియ్యం దోచుకున్న మాజీ మంత్రి కుటుంబంపై, గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వ్యక్తులపై కేసులు నమోదు చేశారు. కాకినాడ పోర్టు ద్వారా విదేశాలకు రేషన్ బియ్యం తరలింపుపై ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారితో కలిసి వెళ్లి అక్కడున్న నౌకను స్వాధీనం చేసుకుని
Seize the ship.
రాష్ట్రంలో ఉన్న వివిధ పోర్టులు సందర్శించి అక్కడ నిఘా పెంచి పేదల బియ్యం అక్రమ తరలింపు కాకుండా చర్యలు తీసుకున్నారు. పేదల బియ్యం దోచుకునే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారితో, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారితో చర్చించి పేదల బియ్యం దోపిడీ చేసే వారిపై పీడీ చట్టం కింద కేసు నమోదు చేయాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. కాకినాడ పోర్టు ద్వారా గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన పేదల బియ్యం దోపిడీపై సిఐడి ద్వారా విచారణకు ఆదేశించారు. ఓవైపు పేదలకు సరసమైన ధరలకు నిత్యావసరాల ధరలు అందిస్తూ పేదలకు చెందాల్సిన రేషన్ బియ్యం అక్రమ తరలింపు కాకుండా చర్యలు తీసుకున్నారు. తీస్తూ.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.